బద్రీనాథ్ వెళ్ళి దారిలో ఘాట్లో జామ్. లొకేషన్ బాగుంది ఇక్కడ. చిన్న వీడియో. అడికే అలకనందని అది పక్కనే వస్తున్నాం. తెల్ల ఉన్నాయి రాళ్ళు ఏమి ఇక్కడ.
बद्रीनाथ उत्तराखंड. थोड़ा बाकी है अभी, बासठ किलोमीटर.
వర్షం మాత్రం స్వాగతం. బద్రీనాథ్ టెంపుల్. ఓం నమో నారాయణాయ. అటు ఉన్న అది నారాయణ పర్వతం, నరపర్వతం అది. ఇటు పక్క ఇది నారాయణ పర్వతం బద్రీనాథ్ గుడికి. ఓం నమో నారాయణ. ఇటు అలకనంద, తప్తకుండ్.
ఓం నమో నారాయణ. వర్షం మాత్రం స్వాగతం పలుకుతుంది ఈ ఉత్తరాఖండ్ యాత్రలో. అలకనంద ఫుల్గా ఉంది. అబ్బా అలకనంద అదే మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తుంది బద్రీనారాయణ స్వామి టెంపుల్. అదిగో ఎదురుగా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. అదే అది వెనకాల బద్రీనాథ్ వెనకాల ఉన్నదే నారాయణ పర్వతం. అది నారాయణ పర్వతం. అది బద్రీనాథ్ గుడికి దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడు. అలకనంద చాలా ఉధృతంగా పారుతుంది. అందులో స్నానం కూడా చేయని వాళ్ళు స్నానం కూడా చేయలేము. అందులో చాలా చాలా రూమ్లో చేయడితేనే ఐసు గడ్డలా ఉన్నాయి నీళ్ళు. ఓం నమో నారాయణాయ. దర్శనం చేసుకుని వద్దాం. నారాయణాయ. ఇప్పుడు మబ్బులు పోయే బాగా, ఇప్పుడు నారాయణ పర్వతం బాగా కనిపిస్తుంది. పైన కొద్దిగా ఉన్నాయి కానీ ఆ మాత్రం పర్లా. అదిగో నారాయణ పర్వతం. నరపర్వతం మీద ఇంకా మబ్బులు ఉన్నాయి. అటుపక్క బిల్డింగ్ అడ్డు ఉన్నాయి, తీస్తాగండి. ఓం నమో నారాయణాయ. అదిగో బద్రీనాథ్ టెంపుల్, నారాయణ పర్వతం, గుడి బయట. ఓం నమో నారాయణ. అల్లా ముందర ఉంది బ్రహ్మకపాలం. వెళ్ళాలి ఆడికి, వెళ్దాం. అదిగో తప్పకుండా ఆ కింద ఉందే, వేడిగా ఉంటే నీళ్ళు అక్కడ వెళ్ళాలి ఇప్పుడు. అందరూ స్నానాలు చేస్తున్నారు అక్కడ. అలకనందా నది ఫుల్గా పారుతుంది. ఇంకా బద్రీనాథ్ సినిమాలో తీసిన బ్రిడ్జి, ఈ క్లాత్లు అవి కట్టేశారు ఇప్పుడు.
ऐक ऐक, थांब थांब, ते हे घेऊ लागलो, माळ घेऊ लागलो एक.
అదిగో ఇప్పుడు బాగుంది నారాయణ పర్వతం, బాగా కనపడుతుంది. కృష్ణకుండం తప్పకుండా నీళ్ళు భలే వెచ్చగా ఉన్నాయి ఇక్కడ, వేడి నీళ్ళు. బా తెగ స్నానం చేస్తున్నారు అందుకే. కానీ ఎలా వస్తుందన్నా తెలీదు.
ఇది కూడా వస్తూనే ఉంది. పక్కనే మళ్ళీ అలకనంద ఉంది. అవి చల్లగా ఐసులో ఉన్నాయి, అందులో చేయడితే ఇవి మాత్రం మళ్ళీ ఎచ్చగా ఉన్నాయి. ఓకే,
దర్శనం అయిపోయిందండి.
ఉంది అయిపోయాక మెట్లకి ఇలా పైకి వస్తే ఇక్కడ ఆది కేదారేశ్వరుడు, ఆది కేదారేశ్వరుడు ఉన్నారు. ఈ గుడి అదే ఆది కేదారేశ్వరుడు. అప్పుడు అస్సలు కాలేదు. కేదారేశ్వర స్వామి లింగంలో ఉంది ఇంచుమించుగా. ఇది ఆది కేదారేశ్వర గుడి. కొద్ది కొద్దిగా మబ్బులు తొలగి ఎండ వస్తుంది, బాగుంటుంది ఈసారి. అలకనంద బద్రీనాథ్ సినిమాలో తీసిన బ్రిడ్జి. కానీ సినిమాలో చాలా హైట్ కనపడుతుంది, కాదు ఇక్కడ అంత హైట్ ఏం కనపడట్లేదు. అది అవతల పక్క ఓ బ్రిడ్జి ఉంది, అది కూలిపోయింది. ఒకవేళ అది అయ్యి అది కానీ ఒకవేళ సినిమాలో తీసింది ఆ బ్రిడ్జి ఏమో, ఒకవేళ అది కూడా హైట్ ఏం లేదు పెద్ద. బద్రీనాథ్ గుడి కాలం ఈశ్వరుడు ఇక్కడ తపస్సు చేస్తే బ్రహ్మకపాలం వదిలిందంటారు. ఈశ్వరుడు చేతికి అంటుకున్నదే. ఆ చేతికి ఎందుకు అంటుకున్నదంటే చాలా పెద్ద కథ ఉంది అది. ఆయన ఇక్కడ మొత్తం ఎక్కడ తిరిగినా వదలకపోయేటప్పటికి ఇక్కడికి వచ్చి తపస్సు చేసేటప్పటికి ఇక్కడ వదిలింది. మరి అందుకే దీనికి బ్రహ్మకపాలం అని చెప్పేసి వచ్చింది. ఈ అలకనంద పక్కనే ఉంది బ్రహ్మకపాలం. ఇక్కడ అందరూ కూడా పెద్దలందరికీ కర్మకాండలు చేస్తున్నారు ఎక్కువ. ఇంకా పితృదేవతలు ఇక్కడ కర్మకాండ చేస్తే చాలా మంచిదని చెప్పేసి ఇక్కడ చేస్తున్నారు. అమ్మా రాజనారం బ్యాచ్ రా బ్రహ్మకపాలం.
మీరే వచ్చేసారు.
నేను రాత్రి వచ్చాను, మీరు పొద్దున వచ్చారు.
అటు మాకు బస్సులో మొత్తం ట్రాఫిక్ ఎక్కువ.
రాత్రి ఆగిపోయినాయి నేను. అలకనంద చాలా ఉధృతంగా వారం స్పీడ్గా, అందుకే ఎవరిని దిగనివ్వట్లేదు ఇందులో స్నానం చేయడానికి. స్నానం కూడా చేయలేరు, చాలా దారుణంగా ఉంది. పెద్ద ఆయన ఎవరో వాటర్ పట్టమన్నారని చేయి పెట్టి వాటర్ పెడితే ఇంకా నా చేయి పని చేయలేదు. తర్వాత బయటికి తీసిన తర్వాత బాటిల్ నుండి బయటికి తీసలేక అంత చల్లగా ఉన్నాయి. నారాయణాయ. ఇప్పుడు మబ్బులు పోయే బాగా, ఇప్పుడు నారాయణ పర్వతం బాగా కనిపిస్తుంది. పైన కొద్దిగా ఉన్నాయి కానీ ఆ మాత్రం పర్లా. అదిగో నారాయణ పర్వతం.
నరపర్వతం మీద ఇంకా మబ్బులు ఉన్నాయి, అటుపక్క బిల్డింగ్ అడ్డు ఉన్నాయి, తీస్తా బిల్డింగ్. ఓం నమో నారాయణాయ. అదిగో బద్రీనాథ్ టెంపుల్, నారాయణ పర్వతం. మానా విలేజ్కి వెళ్తున్నాం. వ్యూస్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. అదే కారు అది దూరంగా కనపడేది, అదే మానా విలేజ్. క్యా
उधर रास्ता नहीं है।
रास्ता नहीं है, वो गाड़ी आ रहा है ना, वो लोग।
नंबर पर हजार का
नहीं नहीं वो आएगी ना अभी, ये छोटी वो है, संकरी है बहुत।
हाँ हाँ हाँ, संकट है
हाँ।
कोशिश करूंगा निकल जाएगा।
ये माना माना ఇండియాకి ఫస్ట్ అండ్ లాస్ట్ విలేజ్ అంట. ద్వారం ఎంట్రన్స్. మహాగణేష్ గుహ. గణేష్ గుహ. మహాభారతం గణేష్ ఇక్కడే కూర్చొని రాశారంట. అబ్బో గుహ ఇరుగ్గా ఉంది. ఓకే బయటకు వస్తాం, తక్కువే బాగుంది. ఇదే వ్యాస గుహ గుహ. పద్దెనిమిది పురాణాలు అందించిన మహానుభావుడు వ్యాసుడు. వేదాలను విభజించిన మహానుభావుడు వ్యాసుడు. వ్యాస మహర్షి ఇక్కడి నుంచే మహాభారతం, భాగవతం ఇలాంటి ఎలా మొత్తం మత్స్య పురాణం, స్కాంద పురాణం ఇవన్నీ కూడా రాశాడు ఆయన. ఈ గుహలో ఉండి మహాభారతం రాశాడు ఆయన. మామూలుగా అయితే నిన్న రావాలి అసలు, నిన్న వస్తే చాలా అదృష్టవంతులు అవుదాం. మనకి స్వామివారు కరుణించలేదు నిన్న. దారిలో ట్రాఫిక్ జామ్ అయిపోవడం వల్ల రాత్రి పదకొండు అయిపోయింది రోజు. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలు రావాల్సిన వాళ్ళు రాత్రి పదకొండు గంటలకు వచ్చాం. లేకపోతే నిన్న దర్శనం చేసుకుంటే ఇంకా చాలా అదృష్టం వ్యాసుడు. అసలు గురు పౌర్ణమి అంటే వ్యాస మహర్షి గురించే వచ్చింది అసలు గురు పౌర్ణమి. సాయిబాబాకి చేస్తారు కానీ ఒరిజినల్గా అది వ్యాస్ వ్యాస మహర్షిది గురు పౌర్ణమి అన్నది. మనకి అదృష్టం లేదు. సరే ఈరోజు అన్న వచ్చాం, దర్శనం చేసుకుని వెళ్దాం మరి. ఓం నమో నారాయణాయ. వ్యాస మహర్షి గుహ లోపలికి కెమెరా ఆన్ చేసి తీసుకెళ్ళొద్దు అన్నాడు. మనం సీక్రెట్గా తెచ్చేసాం. అందుకే వ్యాస మహర్షి ఇదే బయటకు వెళ్ళి దారి. ఆ గుహ గురించి రాశారు. ఇది ఐదు వేల మూడు వందల ముప్పై సంవత్సరాల క్రితం అంట. అది రెండు వేల ఇరవై రెండుకి ఐదు వేల మూడు వందల ముప్పై సంవత్సరాలు అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి ముప్పై రెండు వేసుకోవాలి. ఓకే, పైకంటా వచ్చాను. చైనా బార్డర్ ఇక్కడ ఎవరిని మా వాళ్ళని ఎవరిని రానివ్వరట. కాకపోతే మన లక్కీ ఏంటంటే ఈ క్యాప్, ఈ క్యాప్ చూసి వాళ్ళు నేను రిటైర్ అయిన ఆర్మీ అనుకుని అని ఇచ్చారు, అడిగారు. ఇంకా ఇది సరస్వతి నది. మనకి ఎక్కడా కూడా సరస్వతి నది కనిపించదు, ఒక్క ఇక్కడ తప్ప. బద్రీనాథ్లో అది మానా గ్రామానికి పైకి వస్తే ఇక్కడే ఉంది. ఇక్కడ నుంచి మాత అంతర్వాహిని, ఇది సరస్వతి నది. అది అమ్మవారి గుడి, గుడి దగ్గరికి వెళ్దాం. ఇది సరస్వతి నది చాలా బాగుంది ఇక్కడ. ఇగో ఎలా వస్తుంది సరస్వతి నది, ఎలా వెళ్ళి అక్కడ అంతర్వాహిని, అక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ ఎక్కడంటే మనకి అలహాబాద్లో ప్రయాగ, అక్కడ ప్రయాగలో కనిపిస్తుంది.